రైట్, వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ hyderabad లో నిరసన కార్యక్రమాలు చేపట్టనున్నారు. వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో నిరసన బహిరంగ సభ నిర్వహించనున్నారు. దారుల్ సలాంలో దర్సలాంలో మజ్లీస్ పార్టీ ప్రధాన కార్యాలయ మైదానంలో భారీ ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. మజ్లీస్ పార్టీ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ పనులను స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఈ సభలో ముస్లిం మత సంస్థల నాయకులు, కాంగ్రెస్, బీఆర్ఎస్, వైసీపీ పార్టీల ప్రతినిధులు హాజరు కానున్నారు. వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా జూలై ఏడు వరకు ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని ఏఐఎంపీఎల్బీ పిలుపునిచ్చింది. వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ hyderabad లో నిరసన కార్యక్రమాలు అయితే చేపట్టబోతున్నారు. వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో ఈ నిరసన బహిరంగ సభ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి స్వామి ద్వారా తెలుసుకుందాం. స్వామి, ఈ సభకి ఏ ఏ పార్టీల నాయకులు హాజరు కాబోతున్నారు? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఆశ, ఇటీవల పార్లమెంట్ లో ఆమోదించినటువంటి వక్ఫ్ సవరణ చట్టం సంబంధించి ఒకవైపు చాలా పార్టీలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. అందులో hyderabad బేస్ గా పనిచేసేటువంటి A I M I M All India Muslim Majlis Ittehadul Muslimeen party దీనికి సంబంధించి పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ వివిధ నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈ రోజు సాయంత్రం ఆ ఎంఐఎం హెడ్ క్వార్టర్ దారుసలాంలో ఒక భారీ బహిరంగ సభ నిర్వహిస్తారు. ఈ బహిరంగ సభకు సంబంధించి All India Muslim Personal Law Board chairman కూడా రాబోతున్నారు. ఆయనతో పాటు వివిధ రాజకీయ పక్షాలను కూడా అసదుద్దీన్ ఓవైసీ ఆహ్వానించారు. ఇందులో Congress party, B R S party, Y C P పార్టీల నుంచి ప్రతినిధులు వస్తారని చెప్పి కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఒకవైపు జూలై ఏడు వరకు కూడా వివిధ రకాల్లో కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడం కోసం ఎంఐఎం పార్టీ ఈ వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ వివిధ నిరసన కార్యక్రమాలు పిలుపునిచ్చింది. అందులో తొలిగా hyderabad లో ఆ దారుస్సలాం హెడ్ క్వార్టర్ లో ఈ ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తున్నారు. ఈరోజు సాయంత్రం ఏడు గంటల నుంచి ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం కోసం ఒకవైపు అనుమతి తీసుకున్నారు. పెద్ద ఎత్తున ఇటీవలనే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో hyderabad లో వివిధ కార్యక్రమాలు చేసినటువంటి ముస్లింలు ఈసారి ఎంఐఎం ఆధ్వర్యంలో ఈ వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నటువంటి అనేక సవరణలు మాకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఒకవైపు వక్ఫ్ సంబంధించిన విషయంలో ఒకవైపు కలెక్టర్లకు పూర్తి స్థాయి అధికారం కట్టబెట్టడం, అధికారుల చేతిలో అధిక ఒక దీనికి సంబంధించి పూర్తి బాధ్యతలు పెట్టడం, మరోవైపు హిందువుల్ని వక్ఫ్ బోర్డులో మెంబర్ గా పెట్టడం పట్ల కూడా వివిధ సంఘాలన్నీ కూడా వ్యతిరేకిస్తున్నారు. అందులో భాగంగానే ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ ఇటు పార్లమెంట్ లో కూడా చట్టాన్ని వ్యతిరేకించారు. ఆ తర్వాత బయట కూడా నిరసన కార్యక్రమాలు పిలుపునిచ్చారు. అందులో భాగంగానే ఈ రోజు తొలి సమావేశాన్ని దారుస్థలంలో ఒక భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. ఈ బహిరంగ సభ తర్వాత జూలై ఏడు వరకు కూడా వివిధ రకాల నిరసన కార్యక్రమాలకు వాళ్ళు పిలుపునిస్తున్నారు. అందులో భాగంగానే వివిధ రాజకీయ పక్షాల మద్దతు కూడా కోరుతున్నారు. ఒకవైపు పార్లమెంట్ లో కాంగ్రెస్, బీఆర్ఎస్, వైసీపీ పార్టీలు వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేసిన నేపథ్యంలో వారిని కూడా ఈ సమావేశానికి రావాలని చెప్పేసి ఆహ్వానించారు. ఆజా.
Right Swamy, thanks for the update.